ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు సఫలం. ఎట్టకేలకు బదిలీల్లో ఎస్జీటీలకు మాన్యువల్ కౌన్సిలింగ్. ఉన్నత పాఠశాలలో నలభై తొమ్మిది తర్వాత రెండో సెక్షన్. ఆదర్శ ప్రాథమిక బడుల్లో పదోన్నతులతో పదమూడు వందల ఎనభై రెండు పైగా హెచ్ఎం పోస్టులు. ఉద్యమ కార్యాచరణ వాయిదా వేసిన ఉపాధ్యాయ సంఘ ఐక్య నేతలు. ముఖ్యంగా చూసుకుంటే ఆమోదించిన అంశాలు అయితే చూద్దాం మనం. సెకండరీ గ్రేడ్ టీచర్లకు మాన్యువల్ పద్ధతిలో బదిలీ నిర్వహించేందుకు ప్రభుత్వం హామీ ఇచ్చింది. దరఖాస్తులు వరకు ఆన్లైన్లో తీసుకొని కౌన్సిలింగ్ మాత్రం మాన్యువల్గా ఆయా జిల్లాలో నిర్వహిస్తారు. ఇక ఫౌండేషన్ పాఠశాలలో ఇరవై మంది విద్యార్థుల కంటే ఎక్కువ మంది ఉంటే రెండో టీచర్ పోస్టును అయితే ఇస్తారు. ఇక ఉన్నత పాఠశాలలోని ప్రాథమిక పాఠశాలను విడిగా నిర్వహిస్తారు. ప్రాథమిక పాఠశాలను ప్రత్యేకంగా అయితే పరిగణిస్తారు. ఇక ఉపాధ్యాయులకు పని భారం ఎక్కువయ్యే సందర్భంలో వర్క్ లోడ్ ఉన్న సబ్జెక్టులకు అవసరం మేరకు అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లు లేదా మిగులుగా ఉన్న ఉపాధ్యాయులను సర్దుబాటు అయితే చేస్తారనమాట. ఇక స్టడీ లీవ్లో ఉండి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో చేరే వారి స్థానాలను అయితే బదిలీ అయితే చూపించరనమాట. బదిలీలో పోస్టులు బ్లాక్ విధానం అయితే ఉండదు, అన్ని పోస్టులు చూపిస్తారు. ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో పదమూడు వందల ఎనభై రెండు ప్రధానోపాధ్యాయుల పోస్టులను ఎస్జిటిలకు అయితే పదోన్నతులు అయితే ఇవ్వడం ద్వారా భర్తీ చేస్తారు. ఉన్నత పాఠశాలలో నలభై తొమ్మిది మందికి రెండో సెక్షన్ ఇక్కడ ఉన్న ఇక్కడ ఇస్తున్నందున ఎస్జిటిలకు పదోన్నతులు అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. హేతుబద్ధీకరణ కారణంగా రెండు పర్యా ఇక్కడ పర్యాయాలు పోస్టులు కోల్పోయే ఉపాధ్యాయులకు ఏడు పాయింట్లు అయితే ఇస్తారు. ఉమ్మడి సర్వీస్ నిబంధన ప్రకారం పరిష్కారానికి జూన్ నెలలో కమిటీ అయితే వేయబోతున్నారు. బదిలీల అనంతరం మండల విద్యాధికారులు, ప్రధానోపాధ్యాయులు పరస్పర బదిలీలపై నిర్ణయం అయితే తీసుకుంటారు. ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య నూట ఇరవైకి మించితే ప్రధానోపాధ్యాయుడి పోస్టుతో పాటు మరో ఒక ఐదు ఎస్జిటి పోస్టులు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగ సంఘాలతో సో మొత్తం ప్రభుత్వం అయితే చర్చలు అయితే విజయవంతం అయితే అయినాయి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.